హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Allihussain advocate. Advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఒక వ్యక్తి యొక్క ఆస్తికి లీగల్ హెయిర్స్ ఎవరెవరు ఉంటారు, ఎవరు మనము ఒక వ్యక్తి యొక్క ఆస్తికి లీగల్ హెయిర్ అని చెప్పి పరిగణిస్తాము. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆస్తి మొదటి లీగల్ హెయిర్కి వెళ్తుంది. ఆ మొదటి లీగల్ హెయిర్ భార్యగా పరిగణింపబడుతుంది. చనిపోయిన వ్యక్తికి భార్య లేకపోతే అతని ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి సెకండ్ లీగల్ హెయిర్కి వెళ్ళిపోతుంది. అంటే రెండవ లీగల్ హెయిర్కి వెళ్ళిపోతుంది. ఈ రెండవ లీగల్ హెయిర్ ఇక్కడ ఎవరుంటారంటే ఆ వ్యక్తికి సంబంధించిన పిల్లలు, ఆడపిల్ల కావచ్చు లేదా మగపిల్ల కావచ్చు. హిందూ వారసత్వ చట్టం ప్రకారం ఇద్దరికీ సమాన ఆస్తి ఉంటుంది కాబట్టి, లేదా మహమ్మదీయన్ యాక్ట్ ప్రకారము 1/3 ఆస్తి అనేది సెకండ్ లీగల్ హెయిర్కి వెళ్తుంది. అంటే ఇక్కడ ఫస్ట్ లీగల్ హెయిర్ని వైఫ్ అంటున్నాము, సెకండ్ లీగల్ హెయిర్ని చనిపోయిన వ్యక్తి యొక్క వారసులు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. వాళ్ళిద్దరూ లేకపోతే చనిపోయిన పర్సన్కి భార్య లేదు, అదేవిధంగా పిల్లలు లేరు. అప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆస్తి ఎవరికి వెళ్తుందంటే థర్డ్ లీగల్ హెయిర్కి వెళ్తుంది. ఇక్కడ థర్డ్ లీగల్ హెయిర్ అంటే ఎవరంటే చనిపోయిన వ్యక్తి యొక్క తండ్రి ఎవరైతే ఉంటారో ఆ తండ్రికి సంబంధించిన వారసులు. అంటే చనిపోయిన వ్యక్తి యొక్క అన్న కావచ్చు, చనిపోయిన వ్యక్తి యొక్క చెల్లి, అక్క, తమ్ముడు ఎవరైనా కావచ్చు, వీళ్ళు థర్డ్ లీగల్ హెయిర్గా పరిగణింపబడతారు. అంటే చనిపోయిన వ్యక్తి యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ థర్డ్ లీగల్ హెయిర్కి వెళ్ళిపోతుంది. ఒకవేళ చనిపోయిన వ్యక్తి తండ్రి యొక్క వారసులు లేకపోతే ఆ ఆస్తి అనేది చనిపోయిన వ్యక్తి తల్లికి సంబంధించిన వారికి వెళ్తుంది. వాళ్ళని మనము ఫోర్త్ లీగల్ హెయిర్ అని చెప్పి పరిగణిస్తాము. తల్లికి సంబంధించిన చెల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు, అంటే తల్లికి సంబంధించిన బంధువులు ఎవరైతే ఉంటారో వారికి చనిపోయిన వ్యక్తి యొక్క ఆస్తి వెళ్ళబడుతుంది. వీరిని మనము ఫోర్త్ లీగల్ హెయిర్స్ అని చెప్పి చెప్తాము. సరే, వాళ్ళు కూడా లేరు అంటే చనిపోయిన వ్యక్తికి సంబంధించి ఫస్ట్ లీగల్ హెయిర్ లేరు, సెకండ్ లీగల్ హెయిర్ లేరు, థర్డ్ లీగల్ హెయిర్ లేరు, అదేవిధంగా ఫోర్త్ లీగల్ హెయిర్ లేరు. అప్పుడు ఆ ఆస్తి ఎవరికి వెళ్తుంది అంటే హిందూ వారసత్వ చట్టంలోని సెక్షన్ 29 ప్రకారము ఆ ఆస్తి ప్రభుత్వానికి వెళ్తుంది. సో ఇది క్లియర్ కట్. చనిపోయిన వ్యక్తి యొక్క ఆస్తి ఎవరికి బదలాయింపు జరుగుతుంది అంటే 1 by 1, 1 by 1, 1 by 1 ఈ విధంగా బదలాయింపు జరుగుతుంది. ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే ఫస్ట్ మీరు లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.